పహల్గామా దాడి అనంతరం భారతదేశంలో ఉన్న పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు నిజాంపేట మండలంలో ఎవరైనా ఉంటే వారిని గుర్తించి వారికి ఆశ్రయం ఇచ్చిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని మండల అధ్యక్షులు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో తహసీల్దార్ మరియు స్థానిక పోలీస్ స్టేషన్లో వినతి పత్రం అందజేశారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ తీవ్రవాదులు ఇండియాలో ఉండకూడదని భారతీయ జనతా పార్టీ ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు తీగల శ్రీనివాస్ గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ ఇతరులు అంటే పాకిస్తానీలు, బంగ్లాదేశ్, రోహింగ్యాలు ఇంకెవరైనా ఉంటే కూడా మొన్న 28 తారీఖు వరకే నిక్కచ్చిగా ఉన్న పరంగా దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళాలని చెప్పేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా కొంతమంది పోకుండా ఇక్కడే ఉన్నట్టు సమాచారం ఉంది. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి అన్ని మండలాల్లో కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే హిందుస్థాన్కి అన్యాయం చేసి హిందువులకు కేవలం హిందువులను టార్గెట్ చేసి హిందువులని ఊచకోత కోసిన ఉగ్రవాదులు భారతదేశంలో ఉండడానికి వీలు లేదు. ఈ దేశంలో ఉంటూ ఈ నీరు తాగి, భారతదేశం నీరు తాగి, భారతదేశం గాలి పీలుస్తూ పాకిస్తాన్కు సపోర్ట్ చేసే ఉగ్రవాదులు భారతదేశంలో ఒక్క క్షణం కూడా ఉండడానికి అవసరం లేదు. అలాగే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఈ సూచనను పరిగణలో తీసుకోవడం లేదు. కాబట్టి వారు కూడా ఖచ్చితంగా వాళ్ళ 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 రాష్ట్రాల్లో ఉన్న పాకిస్తాన్ ఇతరులు, బంగ్లాదేశీలు ఖచ్చితంగా బయటకు పంపించాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. దీన్ని ఖచ్చితంగా స్ట్రిక్ట్గా అమలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఇలా నిజాంపేట.